Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinada స్మార్ట్ సిటీ మధ్యలో G+1 individual 7 years old building అయితే సేల్కుందండి. ఇదే ఆ బిల్డింగ్. అవుట్ సైడ్ లుక్ అయితే చూసారు కదా. ఈ బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఎంట్రన్స్తో ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. చాలా స్పేషియస్గా 3 కార్స్ పార్కింగ్ చేసుకునే ప్లేస్ అయితే ఉంది. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్, క్లియర్గా మీకు చూపిస్తున్నాను. సో ఈ Plot area వచ్చేసి 267 Sq Yrds, Plinth area 2400 SFTలో ఉంది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి సెపరేట్గా 3 phase electrical meters, motors, overhead tanks అయితే ఉన్నాయన్నమాట. అంటే ఒక ఫ్లోర్లో ఉంటూ మీరు ఇంకొక ఫ్లోర్ అనేది రెంట్కి ఇచ్చుకునేలాగా అనమాట. సో మనకి 2 బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనం ఇంట్లో ఉంటూ చక్కగా గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఏదైనా సరే ఒకటి రెంట్కి ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే మంత్లీ మనం ఇన్కమ్ అనేది అర్నింగ్ చేసుకోవడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్ అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఆ స్టెప్స్ నుంచి ఎంటర్ అవగానే ఈ విధంగా బాల్కనీ అయితే వస్తుంది. చూడండి, ప్రతిదీ కూడా చాలా స్పేషియస్గా కట్టారు. ఇక్కడ నుంచి మనకి బాల్కనీ నుంచి కిందకి వ్యూ అనేది ఎలా వస్తుంది అనేది చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ విండోస్ కానీ ఇదంతా కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈ విధంగా చూడండి, Iron grills ఇలా protection లాగా డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఓపెన్ చేయగానే ఎంత స్పేస్ ఉందో చూడండి. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ ఇది మీకు బాల్కనీ నుంచి మళ్ళీ. సో ఈ స్పేస్ అంతా కూడా చుట్టూ మనకి ఇలా Iron grills protection లాగా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. Iron grills అయితే చుట్టూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ విండోస్ కూడా మనకి గ్లాస్ విండోస్ అయితే ఇచ్చారు. సో మనం ఇప్పుడైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోదాము. ఇన్ కేస్ మీరు ఈ బిల్డింగ్ కొనాలి అనుకున్నా, వన్స్ విజిట్ చేయాలి అనుకున్నా, స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో కూడా మోర్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, మీరు చెక్ చేసేయండి. సో ఇక్కడ ఎంట్రన్స్లో మనకి మెస్ డోర్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేయగానే ఫ్లోరింగ్ టైల్స్ అన్నీ కూడా డిజిటల్ షైనింగ్తో చాలా బాగున్నాయి. సో 7 ఇయర్స్ అయినా కూడా హౌస్ అనేది చాలా నీట్గా, చాలా క్వాలిటీగా కట్టారు అనేది నాకు అర్థమవుతుంది. అండ్ ఆల్టెక్స్ కానీ ఇంకొకటి ఏంటంటే మీకు లివింగ్ రూమ్లో 2 ఫ్యాన్స్ ఉన్నాయి. ప్రతి విండోకి UPVC ఇచ్చారు. అండ్ లైక్ మెస్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మీకు కర్టెన్ రాడ్స్ కూడా ఉన్నాయి. ఆల్టెక్ ఇదంతా కూడా చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ మనకి టీవీ యూనిట్కి డైనింగ్కి మిడిల్లో ఒక స్టాండ్ అంటే రాడ్ ఇచ్చారు కదా, సో అంటే కర్టెన్ వేసుకునేలాగా. అండ్ ఇది టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ మనకి చిన్న కబోర్డ్ కూడా ఇచ్చారు.
ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. డైనింగ్ దగ్గర మనం డైనింగ్ సెట్స్ కానీ ఏమైనా డైనింగ్కి సంబంధించి అన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవచ్చు చక్కగా. సో ఇక్కడ లివింగ్ రూమ్ నుంచి ఆపోజిట్లో ఈ విధంగా మిర్రర్తో వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చక్కగా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి గుమ్మాలకి కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక బెడ్రూమ్ అయితే చూపిస్తాను. బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా హౌస్ కొనే ప్లానింగ్లో ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇక్కడ బెడ్రూమ్ అంతా కూడా చూసారా, 2 విండోస్ ఇచ్చారు. కబోర్డ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇదంతా కూడా స్టోరేజ్ కోసం. ప్రతి బెడ్రూమ్ కూడా పెద్దగానే కనిపించింది నాకైతే. ఇంకా బాత్రూమ్ విషయానికి వస్తే వాష్ బేసిన్, షవర్, టైల్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా స్పేషియస్గా కట్టారనమాట బాత్రూమ్స్ కూడా. ఒక పెద్ద ఫ్యామిలీ కంఫర్టబుల్గా ఉండేలాగా అంటే చూడండి ఇంకా ఎంత స్పేషియస్గా ఇప్పుడున్న హౌసెస్ అయితే మనకి కుదరట్లేదు యాక్చువల్లీ. బట్ ఇది చాలా స్పేషియస్గా కట్టారు హౌస్ అనేది. ఇంకా మీరు కొన్ని కొన్ని థింగ్స్ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. వాష్రూమ్లో ఏమేమి ఉన్నాయి, సో అలా లైక్ హాల్స్లో ఏమేమి ఉన్నాయి అనేది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా 2 విండోస్ వచ్చాయి. ఆల్టెక్ అదంతా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే బాత్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది, అటాచ్డ్ బాత్రూము. దాంతో పాటుగా అందులో కూడా మనకి స్టోరేజ్ అయితే ఇచ్చారనమాట. అదేంటో అనేది క్లియర్గా మీకు చూపిస్తాను, చూసేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. సో ఇది కబోర్డ్స్ మాస్టర్ బెడ్రూమ్లో. కబోర్డ్స్కి లైక్ కీస్ కూడా ఉన్నాయి చూడండి, లాకర్స్ లాగా యూజ్ చేసుకునేలాగా. అండ్ ఇది బాత్రూము, అంటే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. ఈ బాత్రూమ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి టైల్స్ అవన్నీ కూడాని. అండ్ ఇక్కడే మనకి ఈ బాత్రూంలో స్టోరేజ్ ఇచ్చారనమాట కబోర్డ్స్తో. నాకు ఇది చాలా బాగా నచ్చింది, అంటే డిఫరెంట్గా అనిపించింది. కబోర్డ్స్ కూడా చాలా థీమ్ అనేది బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకి ఏదైనా స్టోర్ చేసుకోవాలనుకుంటే అలా యూజ్ చేసుకునేలాగా అన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్లో అంటే డైనింగ్ ఏరియా ఉంది కదా, బ్యాక్ సైడ్కి పూజా రూమ్ వస్తుందన్నమాట. పూజా రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ పూజా రూమ్కి పక్కనే మనకి కిచెన్ వస్తుందన్నమాట. సో కిచెన్కి ఇక్కడ డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో డోర్స్ ఓపెన్ చేయగానే నిజంగా నేను షాక్ అయ్యాను. ఎంత హెవీ స్టోరేజ్ ఇచ్చారంటే కబోర్డ్స్ అనేది ఎంత కిచెన్కి సంబంధించిన లైక్ ఆర్గనైజేషన్ అన్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అంత స్టోరేజ్ అయితే ఇచ్చారనమాట. పైకి ఏది కనిపించక్కర్లేదు, ఇంకా నీట్గా మనం కబోర్డ్స్లో పెట్టేసుకునేలాగా. ఇక్కడ ఆపోజిట్లో ఒక కౌంటర్ టాప్ కూడా ఇచ్చారు. లైక్ మిక్సీస్, గ్రైండర్స్ అలా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కిచెన్ అయితే నిజంగా చాలా heavy storage friends. Modular kitchen ఇది. కిచెన్లో ర్యాక్స్ కూడా మూవబుల్ ర్యాక్స్ ఉన్నాయి.
అండ్ వెంటిలేషన్ కానీ ఇదంతా కూడా మీరు చూడొచ్చు. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. మీరు ఈ హౌస్ కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను ఓనర్ గారు, అంటే ఇది డైరెక్ట్ ఓనర్ నుంచే మీకు సేల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ contact నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇచ్చేస్తున్నాను. మోర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కంప్లీట్గా మనం కిచెన్ నుంచి అవుట్ సైడ్కి ఇలా వెళ్తే ఇక్కడ కూడా మెస్ డోర్ ఉంది. ఇది కూడా ఈ బాల్కనీ అంతా కూడా చాలా స్పేషియస్గా Iron grills తో ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇంకా మీకు టెర్రస్ కూడా చూపిస్తాను ఎలా ఉంది అనేది. మీరు ఫస్ట్ ఫ్లోర్ అనేది చూసారు కదా కంప్లీట్గా, అండ్ గ్రౌండ్ ఫ్లోర్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. మీరు ఒక ఫ్లోర్లో ఉంటూ ఇంకొక ఫ్లోర్ అనేది రెంట్కి ఇచ్చుకోవచ్చు అనమాట. సో వాటర్ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడు ఫ్లోర్ అంతా చూసాం కదా, టెర్రస్ కూడా ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇది మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. పక్కనే NFCL road ఉంది, అది నాగమల్లితోట జంక్షన్కి అయితే వెళ్తుంది. అంటే సిటీ సెంటర్లో ఉందని మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ డోర్తో పాటు రెయిన్ పడకుండా ఇలా కవరింగ్ కూడా ఇచ్చేసారు. సో అడ్రస్ వచ్చేసి మన kakinada స్మార్ట్ సిటీ మధ్యలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఆర్ఆర్ నగర్లో కాపు కళ్యాణ మండపం ఆపోజిట్లో మీకు కనిపిస్తుంది. ఆపోజిట్ రోడ్లో ఉంటుంది ఈ బిల్డింగ్ అనేది. ప్రైస్ వచ్చేసి 1,95,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను, మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు అనమాట. విజిట్ చేయాలన్నా కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day.